Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. కొత్తగా ట్రై చేశానండి. మన దగ్గర ఈ బీడ్స్ ఉంటాయి కదా, ఇవి అల్లాలండి. ఇట్లా అల్లిన తర్వాత దీనిపైన పూసలేసి కింద ఇది అటాచ్ చేసిన. ఇంతవరకు ఎవరు వేసినట్టు నేను చూడలేదు, ఐడియా లేదు నాకు కూడా. ఏదో కొత్తగా ట్రై చేస్తాం. ఇవి కొంచెం బీడ్స్ అనేది కొంచెం బ్లాక్ అయినాయండి, అంటే అన్నీ కాదు, కొన్ని మాత్రమే. దీనిని ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ట్రై చేశాను. బాగొచ్చింది, లుక్ అయితే బాగొచ్చింది. ఇలా 10 పొరలు తీసుకోండి ఒక సూదికి. ఈ థ్రెడ్ మనము కుచ్చులు వేసుకునే థ్రెడ్, దీన్ని అల్లాలి. ఎలా అల్లాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇది ఇక్కడ నుంచి ఎక్కడ దాకైనా అండి, ఇలా తీసుకొని ఇలా మధ్యలోంచి వచ్చేసే మూడాలి. ముడి అనేది ఈ హోల్ కాడ ఈ హోల్ కాడ వద్దు, మిగతా ఎక్కడన్నా పెట్టుకోండి. ఇలా వచ్చిన తర్వాత కింద 3 హ్యాండ్స్ ఫింగర్స్ ఇట్లా పెట్టుకొని ఇలా మొత్తం అల్లుకుంటూ వెళ్ళిపోవడమే. నీట్గా వచ్చేటట్లు చూసుకోండి మొత్తము. ఇక్కడ దాకా వచ్చినాక మొత్తం ఇలా అంతా అల్లేసేయాలి. లాస్ట్ కంటే నేను చూపిస్తున్నాను. ఈ ముడి కూడా కవర్ అయితే కవర్ చేసేసేయండి, లేదంటే లేదు. ఇట్లా వచ్చిన తర్వాత కొంచెం గట్టిగా లాగి పక్కనున్న దానికి ఇలా పైకి వచ్చి ఇలా ఇలా టైట్గా లాగేసి కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మామూలు సూది ఒకటి తీసుకోండి, దానికి దారం ఎక్కించేసేయండి. ఒక 2 పొరలు ఎక్కిస్తే 4 అవుతాయి. పూసలు ఎక్కించుకోవాలి. కొంచెం బాగా పెద్దగానే పెట్టుకోండి, మళ్ళీ ముడి పడాలంటే కష్టమవుతుందేమో. చిన్న పూసలండి. ఈ పూసలు అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు అది గ్రీన్ కదా, గ్రీన్ థ్రెడ్డే తీసుకోండి. దాదాపు తీసుకున్న తర్వాత మధ్యలో ఈ బీడ్ అనేది యాడ్ చేస్తాను నేను. ఏమంటే ఇది నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అంటే నేను వేయడంలో అక్కడ స్టార్ట్ అయింది నాకు, అన్నీ అట్లే వేసుకుంటూ వచ్చినాను. ఇలా ముడి వేసిన తర్వాత ఫస్ట్ 3 1 బీడే నేను వేస్తున్నా, 3 కాదు 1. ఇలా మళ్ళీ పైకని మళ్ళీ దీంట్లో నుంచి ఇట్లా రావాలి. చాలా దగ్గర దగ్గరికి వేస్తున్నానండి నేను ఇవి. దీన్ని ఇలాగనే హ్యాంగ్ చేసేది. అంటే నేను కొంచెం కుచ్చుళ్ళు వేసానండి శారీకి, ఆల్మోస్ట్ వేసేసాను. అవి కొంచెం మధ్యలో బాల్ పెట్టి వేసాను పట్టుదారాలతో. అది నేను ఏమైనా నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా ఇంకొకసారి వేసినప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికి అది వేసేసి ఉన్నాను. శారీ అర్జెంటుగా అనేసి అన్నీ వేసేసిన. ఈ ఒక్క బీడ్ మాత్రమే ఉంచినానండి. చాలా రోజులయ్యా వేయాలి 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 అనుకుంటూ ఇప్పుడు తీరిక దొరికేసింది మనకి. అయితే లుక్ మటుకు చాలా బాగా వచ్చిందండి. పట్టు శారీస్కి, పెద్ద శారీస్కి, మన పెళ్లి శారీస్కి, నైట్ రిసెప్షన్కి కానీ దానికి కానీ మ్యారేజ్కి కానీ చాలా బాగుంటుంది, చాలా లుక్ వస్తుంది. అంటే పళ్ళు అనేది మనం దగ్గర దగ్గరికి మడత పెట్టుకుంటూ వస్తాం కాబట్టి నీట్గా ఉంటుందండి. మీకు అట్లా కావాలంటే కూడా నేను చూపిస్తాను లాస్ట్లో శారీని మడత పెట్టి ఎంత దగ్గరకు వస్తాయంటే అంత దగ్గరకు వస్తాయి. ఇది పక్క పక్కనే వేసుకుంటూ వెళ్ళిపోండి, దూరం కూడా వద్దు మనకు. దూరం వచ్చినా అంత లుక్ అనిపించదు. నాకెందుకో చాలా దగ్గరకు వచ్చేసరికి చాలా లుక్ అనిపించింది ఇది. మీకు నేను ఈ బీడ్ అటాచ్ చేసినాక మొత్తం చూపిస్తాను. ఇది దాదాపు మనకు ఈ మిడిల్ హోల్ ఉంది కదా, అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇది పెడుతున్నాను నేను. ఒకసారి బాగా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ మిడిల్ అనేది మనకి కిందికి ఇది ఇట్లా పైకి వచ్చేసి ఇట్లా పైకి అనాలి. తర్వాత ఒక పూస తీసుకోండి, కింద తీసుకుని ఇట్లా పైకి అనేసేయండి. తర్వాత ఈ పూస వదిలేసి మళ్ళీ మనకి ఈడ తీసుకోండి, తీసుకొని ఇట్లా సూది పైకి అనేసేయండి. ఇట్లా ఇక్కడ తీసుకున్న తర్వాత మామూలు బీడ్ ఒకటి ఇక్కడ తీసుకొని మళ్ళీ పక్కనే ఇట్లా ఇట్లా వేసేసేయండి. మళ్ళీ ఇది ఇట్లా పైకి అనేసి ఇక్కడ నుంచి బీడ్లోంచి ఇది రానిచ్చేసేయండి, అంతే. చూస్తున్నారు కదా ఎంత నీట్గా హ్యాంగ్ అయిందో. అలా మళ్ళీ మళ్ళీ మిగతా బీడ్స్ కూడా యాడ్ చేసేసేయండి. అంటే వీడియో లాంగ్ అయిపోతుందండి, నేను కొద్ది కొద్దిగానే మీకు ఆ బీడ్ వరకు చూపిస్తామనేసి. పూసలు అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసినది, పూసలు ఎలా వేయాలి ఏంటి అనేది.
అంటే ఈ బీడ్ అనేది ఎట్లా అటాచ్ చేస్తారా ఏమనేసి చూపిస్తే ఒక ఐడియా వస్తుంది కదండి. ఇలా మొత్తం వేసేసేయండి. ఏం లేదండి, నేను చెప్పాను కదా ఇలా మధ్యలో బాల్స్ వేసి వేసిన. ఇవి పట్టు దారాలతో వేసినాను, చాలా బాగా వచ్చినాయి నాకు. ఈ థ్రెడ్స్ అనేది ఏం కాదు, ఇవి ఇట్లా వస్తూనే ఉంటాయి. మొత్తం అన్నీ చూసినాను. 4 ఫింగర్స్ గ్యాప్తో నేను అంటే దాదాపు 2 ఇంచులు 3 ఇంచులేమో పెట్టినానండి. టేప్ నేను తేలేదు, చూసుకోండి. నేనైతే 4 ఫింగర్స్ ప్రకారం మీకు అందాజుగా చెప్తున్నాను. ఈ రెండిటి మధ్యలో ఇది అల్లినాను కదా, ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది. చూస్తేనే మీకు కొంతగా ఐడియా వచ్చేస్తుంది అల్లకంలోనే. ఇది ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని మనకి ఏ కలర్ థ్రెడ్ అని మనం అల్లుతున్నామో ఆ కలర్ థ్రెడ్ తీసుకోవచ్చు. ఒక్కచోట ముడిపడినంత మాత్రాన ఏం కాదు, శారీ మొత్తం రెడ్ గోల్డ్ వచ్చింది కదా అనేసి ఒక్క పూస యాడ్ చేసింటే సరిపోదు. శారీ మొత్తం అయిపోయినాక నాకు ఐడియా వచ్చింది, ఒక పూస అనేది యాడ్ చేసింటే చాలా లుక్ వస్తుంది అనేసి. కింద హ్యాంగ్ అయ్యదు, మన హ్యాంగింగ్స్ ఎట్లా ఉంటాయో మనం శారీ బ్లౌజ్ హ్యాంగింగ్స్ సో అట్లా ఉండదు. ఇలా ఒక 3-4 సార్లు వేయండి, ఎందుకంటే ఇది 4 పొరలే కదా దారం, 8 పొరలు తీసుకోలే మనం, అందుకని చెప్పేసి కొంచెం వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత టైట్గా ఉందా లేదా అని ఒకసారి ఇట్లా గట్టిగా పట్టుకొని ఇట్లా అనండి వెనక్కి అన్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా కిందికని ఇక్కడ నుంచి వెనక్కి వచ్చి ఇక్కడ ఒక 3 వేసేసేయండి. ఇట్లా ఒకటన్నా వేయండి, రెండైనా వేయండి, మీ ఇష్టము. నేనైతే 2 వేస్తున్నా. వేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కట్ చేసేయండి. చూసారా, చాలా బాగా వచ్చింది. నేను చాలా మటుకు 10 ఏమన్నా పడతాయేమో అని చెప్పేసి రెడ్ 10 అల్లినానండి. నాకు అన్ని పట్టలేదు. మొత్తం కలిసి అంత 2 3 4 5 6 7 8 15 వచ్చినాయి మొత్తం శారీ మొత్తం. దీనికి కాస్ట్ వచ్చేసి ఒక 500-600 అయినా తీసుకోవచ్చు మనం, అంటే ఎక్కువ పని ఉంది కాబట్టి దీనికి. ఒకసారి మొత్తం శారీ మొత్తం నిదానంగా చూపించేసేయండి, చూడండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మొత్తం ఇలా వచ్చింది. మీకు నేను అది కూడా చూపిస్తానని చెప్పినాను కదా, కుచ్చులు అనేది పెట్టి ఇవి మిగిలిపోయినాయి, దీంతో ట్రై చేస్తానండి. వేరే ఏమైనా బీడ్స్ పైన ఇలా బీడ్స్ పైన ఇలా అల్లి ఏమైనా ట్రై చేస్తాను. ఇప్పుడు చూసేయండి. ఇదిగోండి మొత్తం మనం శారీకి ఎలా పెట్టుకుంటామో ఏమి అనేది ఇలా పెట్టుకున్నప్పుడు చాలా దగ్గరికి కనిపిస్తుంది మనకు శారీ మొత్తానికి. మనం ఎంత దూరం వేసినా కానీ ఇలా దగ్గర దగ్గర కనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది, చాలా లుక్ వస్తుంది.
ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.